భర్తని కొంగున ముడేసుకోవాలంటే ఏ మంత్రం వేయాలి? ఇది దేశ విదేశాలతో సంబంధం లేకుండా ఆడవాళ్లందరి ఆశ ఇది. అసలు భర్తని కొంగున ముడేసుకోవం అంటే ఏమిటి? తాము చెప్పినట్టు విని అదేవిధంగా నడుచుకోవడమేనా? ఒకవేళ నిజంగా గీసిన గీటుదాటని భర్తలతో భార్యలు సంతోషంగా ఉంటారా? కానీ అలా ఉండాలి అనుకుంటే మాత్రం అటువంటి ఆశలు తీరే మార్గం మంత్రం అంటున్నారు ద్రష్టలు. ఆ విశేషాలు మీకోసం. శాస్త్రం అంటేనే నిరూపితమైనది అని కదా అర్థం. మంత్రశాస్త్రం కూడా అలాంటిదే. శబ్దంలో నిగూఢమయ్యున్న శక్తిని ఆవాహన చేసి ఆ శక్తి ద్వారా సిద్ధిని పొందడం భారతీయులకి కొత్తదైన విషయానికి కాదు. అనాదిగా మనం యుద్ధాలలో కూడా మంత్రయుక్తంగా శక్తిని ఆవాహన చేసి ఆ శక్తి స్వరూపమైన ఆయుధ ప్రయోగం చేయడమనే ప్రక్రియని కూడా చేసిన చరిత్ర మనది. ఇప్పుడు అలాంటి సాంకేతికత కనుమరుగైపోయింది. కానీ ఒక మంత్రాన్ని గురువు నుండి ఉపదేశం పొంది దాన్ని అనుష్ఠానం చేయడం, పద్ధతితో, నిష్ఠతో, ధ్యానంతో, ధ్యాసతో సాధన చేయడం వలన ఖచ్చితంగా అది సిద్ధించి కామ్యములు తీరతాయనడంలో సందేహం లేదు. భార్యాభర్తల అనుకూలతలు సిద్ధించేందుకు కూడా అటువంటిదే ఒక మంత్రమును మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. అయితే భార్యాభర్తలిద్దరూ ఒకరికి ఒకరే కాని ఒకరిని మించి ఒకరు కాదు. అందుకే వివాహ సమహంలో ధర్మేచ అర్థేచ కామేచ నాతిచరామి అని చెప్పిస్తారు. ధర్మములో, సంపాదనాది పోషణకి సంబంధించిన విషయములో, కోరికలలో ఆమె చేయిని విడువను అని ఈ ప్రమాణం. ఇద్దరూ ఒకరికి ఒకరై తోడు నీడగా ఉంటేనే భార్యకి గౌరవం, భర్తకి సంతోషం. కానీ కాలం ప్రభావమో లేకపోతే చుట్టూ ఉన్న సమాజం ప్రభావమోగాని ఇటీవలి కాలంలో వివాహేతర సంబంధాలు, భార్యాభర్తల మధ్య అకారణంగా గొడవలు, మూడవ వ్యక్తి ప్రమేయంతో తెగతెంపులవుతున్న బంధాలు విపరీతంగా పెరిగిపోయాయి. భర్తని కొంగున కట్టేసుకోవడం అంటే అతని మనసుని గెలుచుకోవడమే కదా. మనసెరిగి ప్రవర్తించగలిగిన సహనాన్ని ప్రసాదించి అన్యోన్యతని ఆ జంటకి ప్రసాదించామనే కదా మహిళలందరూ నోములు వ్రతాలు చేసేది. పాపం ఆ సత్యభామ కూడా భర్త ప్రేమ కోసమే ఆయన్ని గెలుచుకోవాలనుకునే దాసుడుగా కాదు, కేవలం తానొక దాసిగా భర్తని వేలం వేసే దాకా వెళ్ళింది. ఇటువంటి పరిస్థితుల్లో భర్తని తనవైపుకు తిప్పుకోగలిగిన మంత్రం ఇది. అటువంటి ప్రేమని, అన్యోన్యతని కోరుకునే స్త్రీలకి కావాల్సిన ఆకర్షణ శక్తిని, సహనాన్ని, శాంతిని ప్రసాదించే మంత్రం ఇది అని పండిత వచనం. వ్యసనాలకు బానిసై ఇంటి ఇల్లాలిని సరిగా పట్టించుకోలేని భర్తలు, అప్పుల పాలై భార్యా పిల్లల కనీస అవసరాలను కూడా తీర్చలేనివారు, పరస్త్రీ వ్యామోహంలో పడి భార్యను నిరాదరణ చేసేవారు, ఈ విధంగా అనేక రకాల సమస్యలు ఉన్న స్త్రీలు నేటి సమాజంలో ఉన్నారు.
ధర్మబద్ధంగా పొందిన భర్తను తన వద్దకు చేర్చమని ప్రార్థించడానికే తప్ప ఇది ఇతరేతర కోరికల కోసం కాదు. లలితా అమ్మవారు కూడా భర్తైన పరమశివుని గెలుచుకుని సత్కార్యాలకు తన వల్లభునిపై ఆధిపత్యాన్ని వినియోగించింది తప్ప ఇతరేతర అధర్మ కార్యాలకు కాదు. మంత్రం ఓం ఐం హ్రీం శ్రీం స్వాధీన వల్లభాయై నమః. 17,000 సార్లు ఈ మంత్రం జపం చేయాలి. భక్తి శ్రద్ధలతో నిరంతరం జపం చేయాలి. మంత్రం అనేది గురువు ద్వారా ఉపదేశంగా స్వీకరించాలని గుర్తుంచుకోండి. శుభం.